ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకునే ఉప్మా రవ్వతో చేసిన పొంగనాలండి. చూడండి, ఇవైతే ఎలా చేశానో ఏంటో అనేది అయితే మనము ప్రాసెస్లోకి వెళ్ళి చూడాల్సిందే. కిచెన్ అండ్ వ్లాగ్స్ అందరు బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాం అండి. మా ఛానల్లో ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks అండి. మా ఛానల్ మీ సపోర్ట్ వల్ల అయితే మరింత ముందుకైతే వెళ్తుంది. ఇవాళ అయితే ఒక కప్పు ఉప్మా రవ్వ అండి. ఉప్మా రవ్వతో పొంగనాలు అయితే చేస్తున్నాము. ఇన్స్టెంట్గా చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు అండి. లేట్ ఎందుకు, పదండి వెళ్దాం ప్రాసెస్లో. హాయ్ ఫ్రెండ్స్, ఇన్స్టెంట్గా అయితే ఉప్మా రవ్వతో పొంగనాలండి. డైలీ ఒకే రకం చేసే బదులు ఇలా చేసి పెట్టండి. పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తినే రెసిపీ అండి. ఈవినింగ్ టైం అయినా మార్నింగ్ టైం అయినా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చూడండి, ఉప్మా రవ్వతో పొంగనాలు అయితే ఎలా చేయాలో చూసేద్దాము. ఒక కప్పు ఉప్మా రవ్వ అండి, అలానే హాఫ్ కప్పు అటుకులు, హాఫ్ కప్పు పెరుగు, కొద్దిగా జీలకర్ర, అలానే కొద్దిగా నువ్వులు, క్యారెట్, రెండు పచ్చిమిర్చి, ఆనియను, టమోటో, కొద్దిగా కరివేపాకు అండి. అంతే అండి. చాలా అయితే చాలా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు. పిల్లలైతే అడిగి మరీ తినిపి తినేస్తారు. ముందుగా ఒక బౌల్ అయితే తీసుకొని ఇందులో ఉప్మా రవ్వనైతే ఒక ఫైవ్ ఫైవ్ మినిట్స్ అయితే నానబెట్టుకోవాలండి. ఇది నానబెడితే బాగా రవ్వ అయితే బాగా నానితే పొంగనాలు అనేవి టేస్టీగా వస్తాయి. చూడండి, రవ్వలో అయితే కొద్దిగా వాటర్ వేసేసి ఇలా నానబెట్టుకోవాలి. అలానే అటుకులు కూడా నానేసుకోవాలండి. ఒక హాఫ్ కప్ అయితే సరిపోతాయి. ఇది కూడా వాటర్ వేసేసుకొని నానబెట్టుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఒక రెండు మూడు సార్లు కడిగేసి అయితే ఇలా పెట్టేసుకుందాము. ఈ రెండు ఇలా పక్కకు ఉంచేసుకొని ఇప్పుడైతే క్యారెట్ ఇవన్నీ ఇలా చిన్నగా కట్ చేసుకుందామండి. ఈ క్యారెట్ అయితే కళ్ళకు చాలా మంచిదండి. దీని అయితే తురుము గ్రేటర్తో బాగా తురుముకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఆనియన్ అయితే ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. టమోటో, కొత్తిమీర, అలానే కొద్దిగా కరివేపాకు అండి. ఇలా చేస్తే ఫ్లేవర్ అనేది చాలా చాలా బాగుంటుంది. అలానే పొంగనాలు కూడా టేస్ట్ అనేది చాలా బాగా వస్తాయి. అలానే ఈ క్యారెట్ తురుము అండి, అలానే కొద్దిగా పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం తరుగు అండి. చూడండి, రవ్వ అయితే బాగా నానింది. ఫైవ్ మినిట్స్ అండి, ఎక్కువ లేదు. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఇందులో అయితే మొత్తం వేసేసుకోవాలి అన్నీ. అయితే ఫస్ట్ అటుకులు బాగా నానిపోయి ఉంటాయి కాబట్టి త్వరగా అయితే మిక్సీ అయితే వేసేసుకోవచ్చండి. ఇవి ఎలాంటి పిండి రుబ్బకుండా అయితే మనమైతే ఇలా ఉప్మా రవ్వతో ఇన్స్టెంట్గా పొంగనాలు అయితే చేసేసుకోవచ్చండి. దీంట్లోకి మనము పల్లీ చట్నీ అయినా కొబ్బరి చట్నీ అయినా ఏదైనా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. ఈ మధ్య వ్యూసే రావట్లేదండి, చాలా చాలా బాధగా ఉంది. అయినా కూడా కొత్త కొత్తగా చేయాలనేసి అయితే డిసైడ్ అయ్యాను. నెక్స్ట్ రెసిపీస్ కూడా చాలా అంటే చాలా టేస్టీగా న్యూ వెరైటీస్ ఉంటాయండి. మీ సపోర్ట్ వల్ల అయితే మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. చూడండి ఫ్రెండ్స్, రవ్వ అటుకులు అయితే వేసాను. ఇప్పుడు హాఫ్ కప్పు పెరుగు కూడా ఇందులోనే వేసేస్తున్నాను. చూడండి, ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు కూడా ఇందులోనే వేసేద్దాము. ఇప్పుడైతే బాగా కలుస్తుందండి. అలానే కొద్దిగా వంట సోడా. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి పొంగనాలు అయితే. రోజు ఒకే రకం కాకుండా ఇలా చేసి పెట్టారంటే ఇంటిల్లిపాది ఇష్టంగా తినేస్తారు. చూడండి ఫ్రెండ్స్, ఒక హాఫ్ కప్పు వాటర్ అయితే వేసేసుకొని మెత్తగా ఇది గ్రైండ్ చేసుకోవాలండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే పొంగనాలండి ఇవైతే. చూడండి, మొత్తం అయితే ఇలా కలిపేసి మిక్సీ అయితే పట్టేద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మిక్సీ పట్టేసాం కదా, ఇక్కడైతే పొంగనాలకైతే పిండి అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి వెడల్పాటి దాంట్లో అయితే మనమైతే ఇప్పుడు ఈ ఉప్మా రవ్వది మిక్స్ చేసాం కదండి, మొత్తం అయితే ఇందులో వేసేసుకోవాలి. చూడండి, సేమ్ దోశ పిండిలానే ఉంది కదా. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ పిండిలోకి అయితే ఇప్పుడైతే అన్నీ వేసేసుకోవడము. ఫస్ట్ అయితే క్యారెట్ తురుము, చూడండి, అలానే పచ్చిమిర్చి, కొద్దిగా ఆనియను, కొత్తిమీర అన్నీ అయితే వేసేసుకున్నా అండి. ఇప్పుడు ఇందులోనే జీలకర్ర అండి. జీలకర్ర అనేది టేస్ట్కి అంటే చాలా చాలా బాగుంటుందండి. చూడండి, ఇలా మొత్తం వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. చూసారా, చాలా కలర్ఫుల్గా ఉంది కదండి. పిల్లలైతే అడిగి మళ్ళీ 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 చెయ్యమ్మా అని అనేసి అలా అడిగి తినేస్తారండి. అంత టేస్టీగా ఉంటాయి. ఒకసారి తింటే మళ్ళీ వదిలిపెట్టరు, మళ్ళీ కావాలంటారు. అంత టేస్టీగా ఉండే పొంగనాలండి. మనం లంచ్ బాక్స్లో కూడా పెట్టేయచ్చు. పిల్లలు ఈజీగా ఎమ్మీగా తినేస్తారు, ఒక్కటి కూడా మిగిల్చకుండా తెచ్చేస్తారు ఇంటికైతే.
చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఇలా పక్కన పెట్టేద్దాము. మొత్తం అయితే మొత్తం అన్నీ మిక్స్ చేసేసాం కదా. అయితే కొద్దిసేపు ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఇలానే ఉంచేద్దామండి. ఈలోపు మనము చట్నీ అయితే చేసేసుకుందాము. చూడండి, ఇన్స్టెంట్గా అయితే మనం ఇప్పుడు అల్లం చట్నీ అయితే చేస్తున్నామండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, కొద్దిగా అల్లము, అల్లం చట్నీ కాబట్టి అల్లం తీసుకోవాలి. అలానే వెల్లుల్లి అండి ఒక ఐదు అయితే తీసుకుంటున్నాను. ఒక ఐదు ఆరు పచ్చి పచ్చిమిర్చి, కొద్దిగా పప్పులండి, అదే ఎండు కొబ్బరి అండి. ఇదైతే మీరు పచ్చి కొబ్బరి కూడా తీసుకోవచ్చు. నేనైతే ఎండు కొబ్బరి తీసుకుంటున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఇవి చిన్నగా క్లీన్ చేసుకొని ముక్కలుగా కట్ చేసుకుందాము. చూడండి, ఇలా చిన్నగా ముక్కలు చేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా ఇలా చేసేసుకోవాలి. అంతే, చాలా సింపుల్గా చేసుకోవచ్చండి ఈ చట్నీ అయితే. చూడండి, ఫస్ట్ అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో అల్లం ముక్కలు అయితే వేసేసుకోవాలి. అలానే వెల్లుల్లి. చాలా అంటే చాలా బాగుంటుందండి. తినని పిల్లలు కూడా ఇలా చేసి పెట్టారంటే అల్లం చట్నీని వదలరు. ఇంకా కొద్దిగా కొత్తిమీర, పచ్చిమిర్చి. ఫస్ట్ అయితే ఇవి మెత్తగా గ్రైండ్ చేసుకున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఇందులోనే కొద్దిగా పుట్నాల పప్పు అంటారు కదా, పప్పులు, అలానే ఒక ఒక కప్పు కొబ్బరి కూడా వేసేసి కొద్దిగా సాల్ట్ అండి, రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసి కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవడం. చూడండి, ఇంతే అండి. చాలా టేస్టీగా ఉండే చట్నీ అండి. కారం కారంగా చాలా అంటే చాలా బాగుంటుంది. స్ట్రీట్ స్టైల్గా మనం బయట బండి మీద అమ్ముతుంటారు కదండి చట్నీ, అలా ఉంటుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదైతే మా పిల్లలకైతే చాలా ఇష్టం అండి అల్లం చట్నీ అంటే. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఒక బౌల్లో అయితే వేసేసుకుందామండి ఈ చట్నీ. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే కొబ్బరి అల్లం చట్నీ అయితే రెడీ. చూడండి, చట్నీ అయితే రెడీ అయిపోయింది కదా. పోపు అయితే పెట్టేసుకున్నాము. ఒక కళాయి పెట్టాను, ఇందులో కొద్దిగా ఆయిల్ అయితే వేసేసుకున్నాము. కొద్దిగా ఆయిల్ వేసుకొని పోపు అయితే పెట్టేసుకుంటే చట్నీ అయితే రెడీ అయిపోతుందండి. చూడండి, కొద్దిగా మినప్పు వేసుకోవాలి. ఇది కాస్త వేగాక ఇందులోనే కొద్దిగా జీలకర్ర ఆవాలు, ఒక రెండు ఎండుమిర్చి, చివరగా కరివేపాకు అయితే వేసేసుకొని పోపు వేసుకుందాం. అంటే కరివేపాకు కూడా వేసేసుకొని చూడండి, ఇప్పుడైతే ఈ చట్నీలో అయితే వేసేసుకుందాం. అంతే అండి, చాలా సింపుల్గా చేసుకునే కొబ్బరి చట్నీ, అదే అల్లం చట్నీ అయితే రెడీ అయిపోయిందండి.
చూడండి ఫ్రెండ్స్, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే ఇది చూడండి రవ్వ అయితే గట్టి పడింది కదా. ఇప్పుడైతే దీంట్లో కొద్దిగా పోపు అయితే వేసుకుంటే చాలా బాగుంటాయండి పొంగనాలు. చూడండి, అలానే ఒక ప్యాన్ పెట్టి ఇందులో ఆయిల్ అయితే వేసాను. ఇప్పుడు కొన్ని పప్పు దినుసులు, మినపప్పు, శనగపప్పు అయితే వేసానండి. ఇవి కొద్దిగా ఫ్రై అయ్యాక ఇవి ఇలా పోపు వేసామంటే అక్కడక్కడ పొంగనాలు తగులుతూ ఉంటే చాలా అంటే చాలా బాగుంటాయండి టేస్ట్ అయితే. కొద్దిగా జీలకర్ర, ఆవాలు, కొద్దిగా కరివేపాకు, చిటపటా చిటపటా అంటున్నాయండి ఇదైతే. చూడండి, ఇదైతే బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడైతే ఈ పోపును ఇందులో వేసుకోవడమే. ఇలా పోపు వేసుకోవడం వల్ల పొంగనాలకు మరింత టేస్ట్ అనేది చాలా అయితే చాలా బాగుంటాయండి. చూసారా, కలర్ఫుల్గా చాలా అంటే చాలా బాగుంటాయి. చూడండి ఫ్రెండ్స్, పొంగనాల పెన్నం అయితే పెట్టేశాను. చూడండి ఫ్రెండ్స్, పొంగనాల పెన్నం అయితే పెట్టేశాను. చూడండి ఫ్రెండ్స్, ఇందులోనే కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. తక్కువ ఆయిల్తో అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకునే ఉప్మా రవ్వతో పొంగనాలండి ఇవైతే. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తినే ఈ పొంగనాలు. అవతల పోవాల. చూడండి ఫ్రెండ్స్, కొద్దిగా నువ్వులు వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటాయి. ఇక్కడ కొద్దిగా నువ్వులు వేసుకొని ఇప్పుడైతే పిండి వేసేసుకుందాం. చూడండి, చిన్నగా వేసుకోవాలి. ఫస్ట్ అయితే పక్క వేసుకొని తర్వాత మధ్యలో వేసుకుంటే ఇక్కడైతే బాగా త్వరగా కాలుతాయండి మధ్యలో, కాబట్టి లాస్ట్గా వేసేద్దాము. కొద్ది కొద్దిగా వేసుకోవాలి. చూడండి, ఇలా చివరగా వేసుకుంటే మనకు మాడిపోకుండా పొంగనాలు చాలా టేస్టీగా అయితే వచ్చేస్తాయి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఒక టూ మినిట్స్ పెట్టామంటే బాగా త్వరగా కాలుతాయి, లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉండే పొంగనాలు అయితే రెడీ. చూడండి ఫ్రెండ్స్, కొద్దిగా ఒకసారి ఇలా తిప్పేసుకున్నామంటే మనకు రవ్వతో చేసిన పొంగనాలు అయితే రెడీ అయిపోతాయి. వెనకాల కూడా ఒకసారి కాగాలి కదా ఇవి. చూడండి, ఇంకా రావట్లేదు. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఇన్స్టెంట్గా అయితే చేసేసుకోవచ్చు. చూసారా, ఇలా కాలాక ఇవే వస్తాయి బయటికి. చూడండి, చూడండి ఎంత కలర్ఫుల్గా చాలా బాగా అయితే వచ్చాయండి ఈ పొంగనాలు అయితే. వెనక పక్క కూడా కాగితే అంతే అండి, యమ్మీగా ఉండే ఉప్మా రవ్వతో పొంగనాలు అంటే రెడీ. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఒక్కొక్కటిగా తీసుకొని ఒక ప్లేట్లో వేసుకొని సర్వ్ చేసుకున్నామంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉండే పొంగనాలు అయితే రెడీ అండి. పిల్లలైతే ఇష్టంగా తింటారు. చూడండి ఫ్రెండ్స్, ఇలా సర్వింగ్ ప్లేట్లో అయితే మనం ఇలా సర్వ్ చేసుకున్నామంటే అంతే అండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉండే పొంగనాలు అయితే రెడీ. చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉండే ఉప్మా రవ్వతో పొంగనాలు అయితే రెడీ అయిపోయాయి. అలానే ఈ అల్లం చట్నీతో తిన్నామంటే తినండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉండే ఉప్మా రవ్వతో పొంగనాలు అయితే రెడీ అయింది. చూసారా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, లోపలైతే చాలా అంటే చాలా కలర్ఫుల్గా చాలా అయితే చాలా బాగున్నాయండి. చూసారా, ఇలా చట్నీలో అద్దుకొని తిన్నామంటే చాలా అంటే చాలా బాగుంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్న కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్ కమెంట్ బాక్స్లో. Bye friends, thanks for watching.